ఈ యొక్క లోకం జరగాలని మనము అంతా అయిపోయినాక దేవుణ్ణి ప్రార్థిస్తామన్నమాట. ప్రార్థనా మంత్రం ఇది. ఇందాక ప్రార్థించాము మనము. అది తేజో అసి తేజోమయి దేహి అంటే దేవుని దగ్గర మనం కోరుకోవలసినటువంటి ఏవి అంటే తేజస్సు అనగా ప్రకాశము, జ్ఞానము, మంచి వెలుగును, తేజస్సును కోరుకోవాలన్నమాట. అందుకై నీవు అనంతమైన తేజస్వరూపుడవు. అప్పుడల్లా దేవుణ్ణి స్వామి నాకు ఇది కావాలా అది నాకు కావాలా అని చెప్పేసి కోరికలే కురిపిస్తాం దేవుని మీద. కోరికలు దేవుడు అన్నీ ఈ లోకంలో మనకు ఇచ్చాడు ఆల్రెడీ. మన యొక్క బుద్ధిని బట్టి సామర్థ్యాన్ని బట్టి సాధించుకోవడానికి శక్తి సామర్థ్యాలు కోరుకోవాలి. అది భగవంతుణ్ణి మనం కోరుకోవలసింది. స్వామి నాకు ఇది కావాలా అది కావాలంటే నీ కోరికలు కోరడం అవుతుందన్నమాట. అందుకే ఆ యొక్క మంత్రాలు తేజోసి తేజోమయ దేహి, వీర్యమసి వీర్యం అంటే మన దగ్గర బలము, పరాక్రమము, మంచి శక్తివంతులుగా మాకు ఇవ్వు అని కోరడం అవుతుంది. తరువాత నీకు బలమసి బలమై దేహి, బలాన్ని అడుగుతున్నాం, మాకు బలం ఇవ్వు, నీవు పూర్ణ బలవంతుడివి, మాకు కూడా బలం ఇవ్వు, నీవు పూర్ణ పరాక్రమవంతుడివి, మాకు కూడా పూర్ణ పరాక్రమం ఇవ్వు. ఈ విధంగా మనము భగవంతుణ్ణి అడుగుతున్నాము. నీవు సామర్థ్యము, అనంతమైనటువంటి సామర్థ్యయుక్తుడవు, మాకు కూడా అనంతమైన సామర్థ్యము నిమ్ము, పూర్ణ సామర్థ్యము నిమ్ము. నీవు దుష్టుల యందు క్రోధకారివి, దుష్టకార్యముల యందు క్రోధకారివి అంటే నీకు దుష్టకార్యములు దుష్ట పనులు వచ్చే కోపం స్వామి, అలాంటిదే మాకు కూడా ఇవ్వు. అంటే ఇది ఎందుకు అంటే ఈ దుష్టత్వాలను మనము చెప్పి ఆ దుష్టత్వాలను లేకుండా చేయడానికి ఉపయోగపడతాదని దీన్ని మన్యువు అంటారన్నమాట. ఈ రకంగా నీవు అనంతమైన సహనమూర్తివి, నీకు అపకారుల యందు నిందాస్తుతుల యందు తిట్టినా నిందించినా అంటే పొగిడినా అన్నిటికీ ఊరికనే ఉంటావు స్వామి, అలాంటి సహనం మాకు ఇమ్ము అని ఈ విధంగా రోజు ఈ మంత్రాలు మీ ఇంట్లో కూడా దేవుని మూల కూర్చొని బాగా వాడుకోండి, చదువుకోండి, ధ్యానం చేసుకోండి, ప్రార్థన చేసుకోండి. అస్సలు ప్రార్థన ఇవే. ఇవి మనకు అన్ని రకాలు బాగుంటే దేన్నైనా సాధించుకుంటాం. లోకంలో ధనం ఇచ్చాడు, బంగారు ఇచ్చాడు, పని ఇచ్చాడు, భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, ఆహారం మనకన్నీ ఇచ్చాడు. కానీ వాటిని సంపాదించుకునే విధానము తెలియక ఒకడు తక్కువ సంపాదించుకుంటాడు, ఒకడు ఎక్కువ సంపాదించుకుంటాడు, ఒకడు బాగా శక్తివంతుడుగా ఉంటాడు, ఒకడు ధనవంతుడుగా ఉంటాడు, ఒకడు పేదవాడుగా ఉంటాడు, ఒకడు తెలివి తక్కువతో పోగొట్టుకునేవాడుగా ఉంటాడు. ఇవన్నిటికీ కారణం మనకు జ్ఞానం కావాలి.
ఈ జ్ఞానమే మనకు అన్నిటినీ దారి చూపేది. కాబట్టి గాయత్రి మంత్రాన్ని నిత్యం ఇంట్లో ఉపాసన చేయండి, ఈ మంత్రాలు కూడా చేయండి, మనకు అవన్నీ ఇవ్వమనండి, భగవంతుని బాగా అడగండి. ఈ విధంగా అడగటం వలన మనకు కావలసిన కోరికలు తీరుస్తాడు. భూమిలో ఆల్రెడీ అన్నీ ఇచ్చాడు భగవంతుడు, మనకు ఇవ్వాల్సినవి ఏం లేవు. కాకపోతే కొత్తగా సంపాదించుకోవాల్సింది ఏమి? బుద్ధి, జ్ఞానం. ఇవి మాత్రం మనం సంపాదించుకోవాలి. వాటి కోసమే మనం భగవంతుని యాచించాలి. మంచి బుద్ధి, మంచి జ్ఞానము, మంచి కుటుంబము, ఈ రకంగా మనం భగవంతుని అడుక్కోవాలి. ఇది అన్నమాట ఈ మంత్రాల్లో ఉండే అర్థాలు. కాబట్టి ఇందాక ఎవరైనా కూడా ఏదైనా ఒకటి అందులో తెచ్చి వేస్తే భగవంతునికి పూర్తిగా కైంకర్యం. అదే ఒక ఇది దాని పేరు ఏమంటారు, నైవేద్యం అనుకోండి. ఇందులో వేసేదే ఆహుతి అని ఇక్కడ వేదం ప్రకారం. కానీ భగవంతునికి నైవేద్యము అనేది అక్కడ పెట్టి దేవులంలో పెట్టేది అది వేరు, ఇక్కడ ఇందులో వేసేది ఆహుతి అంటారు. ఆహుతి అంటే ఇదియే. ఆహుతి అంటే ఒక జీవిని చంపడం కాదు. కాబట్టి ఇటువంటి ఆహుతులు నేర్చుకొని మనం వేసేదంతా ఆహుతే. ఈ రకంగా చేసేదంతా నెయ్యి కానీ హవన ద్రవ్యము కానీ ఈ ఆహుతులు ఇచ్చి ఆ సృష్టికర్త అయినటువంటి పరమాత్మను, జగన్మాతను, పరమేశ్వరుని మనం మెప్పించాలి అని చెప్పి వేదాల్లో చెబుతున్నాయి. ఈ యజ్ఞము ఇప్పుడు సంధ్య అంటాం దీన్ని. అంటే రోజు ఉదయం సాయంత్రం చేసుకునేది.
చక్కగా చక్కగా పడుకున్నా తీస్తావా తీ
ఈ
నేను
చక్కగా బాగా
సంధ్యా మంత్రాల్లో
తీయలేనులే, నువ్వు రా ఇడికి, నేను
సరే
మనము
సర్దుకుంటా.
ఇక్కడ ఇక్కడ సర్లే.
తూర్పు దిశలో ఉండి మమ్మల్ని రక్షిస్తున్నావు, రక్షించు పరమేశ్వరుడా అని కోరతాం. అట్లాగే పరమట దిక్కున నుంచి మాకు రక్ష కలిగించు, ఈ దక్షిణ దిశ నుంచి మాకు రక్ష కలిగించు, ఉత్తర దిశ నుంచి రక్షణ కలిగించు, కింద నుంచి భూమి కింద నుంచి రక్షణ కలిగించు, ఊర్ధ్వలోకం ఆ పైనుంచి కూడా మాకు రక్షణ కలిగించు, అన్నిటి నుండి రక్షిస్తున్నావు స్వామి అని ఇవన్నీ దిక్కుల నుండి మనము ప్రార్థనలు చేస్తాం ఈ యొక్క మంత్రాలలో. ఇందులో ఉండేటువంటి మంత్రాలన్నీ అయిపోయినాక మనము మాకు నూరేళ్ల ఆయుష్ ఇచ్చుగాక, పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం శృణుయామ శరదశతం ప్రభ్రవామ శరదశతం, అన్నిటికీ కూడా నూరేళ్ళు పర్యంతము అంతకు మించి కూడా మాకు అన్ని కళ్ళు పనిచేయుగాక, కాళ్ళు పనిచేయుగాక, చేతులు, శరీరము, అన్ని ప్రాణము అన్నిటి కూడా బాగా మేము బ్రతికేంత వరకు నూరేళ్ల పర్యంతం కూడా ఆరోగ్యముగా ఉండుగాక. ఇవన్నీ మనం కోరతాం. మనం చేసుకునే పూజల్లో ఇవి కోరం.
ఇవి ఉండవు. కాబట్టి ఇవి కోరుతా ఉంటే ఈ కోరేదాన్ని బట్టి మనం ప్రయత్నం కూడా చేసుకుంటాం. ఏదైనా ఒళ్ళుకు శక్తి వచ్చేటట్టుగా, బలం వచ్చేటట్టుగా మంచి విధానాలను ఆచరించుకుంటాం. ఏదైతే భగవంతుని కోరుతామో దానికి భగవంతుడు మనకు బుద్ధిని ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క మంత్రముతో వీటిని కూడా ఇక రోజు మనం నేర్చుకుంటా, మనం ఇంట్లో దేవుని మూల కూర్చొని మంత్రాలన్నీ మనం చదువుకుంటా ఉంటే వాటి జ్ఞానం మనకు కలుగుతుంది. ఒక మనస్సు దిక్కలు దిక్కల పోకుండా ఒక చోట నిలబడుతుంది. ధ్యానానికి కూడా మనకు మంత్రపఠనం ద్వారా ఆ యొక్క నీకు ఒక పది నిమిషాలు కానీ, ఇరవై నిమిషాలు కానీ, అర్ధగంట కానీ ఆ మంత్రాలు చదువుతా అంటే మనసు పక్కకు పోదు కదా. కాబట్టి భగవంతుని మీద మనస్సు పట్టగలిగిన వారం అవుతాం. ఈ రకంగా ముందు మనము అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. గాయత్రి మంత్రము నీకు రాకపోతే ఒకవేళ ఇప్పుడు నేను రాపిమంటే రాపిస్తా, ఆయన దగ్గర అడిగితే ఇస్తాడు కదా నీకు.
ఎవరు కృష్ణ?
లే లే ఇస్తా ఇస్తాడులే, ఇస్తా ఏమో ఇద్దరు రాలే, బుక్కులో ఉంటుంది ఆ కృష్ణా దగ్గరైనా ఈ పుయ్యారి దగ్గర కూడా ఉండాలన్నమాట.
అవులే, ఉంటే ఈయననే తీసుకుంటా.
ఇది ప్రతివారు గాయత్రి మంత్రం ముఖ్యంగా నేర్చుకోవాలి. గాయత్రి మంత్రమే అసలు జ్ఞానం చాలా చోట్ల. కానీ ఈ మంత్రం ఒకటి ఎవ్వరు చెప్పరు, మీకు ఎక్కడ చెప్పరు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం బాపనోళ్ళు మా సొంతమని పెట్టుకున్నారు. బ్రాహ్మణోళ్ళు అంటే అర్థం ఏమిటంటే జన్మనా జాయతే శూద్ర సంస్కారాత్ ద్విజ ఉచ్యతే వేదపాటి భవేత్ విప్రహ బ్రహ్మజ్ఞానేతి బ్రాహ్మణ. జన్మనా జాయతే శూద్ర అంటే పుట్టుకతో అందరూ శూద్రులే. ఎవడు బాపనోడు కాడు, ఎవడు విప్రుడు కాడు, ఎవడు పురోహితుడు కాడు. శూద్రుడు అంటే అర్థం ఏమిటంటే తెలియని వాడు, అంటే జ్ఞానం తెలియని వాడు. కాబట్టి జ్ఞానం తెలియని వాడిని శూద్రుడు అంటారు. పుట్టుకతో ఏ జ్ఞానం తెలియదు కదా, కాబట్టి వాడిని శూద్రుడు అంటారు. మనము పెరిగే కొద్దీ సంస్కారం పెరిగే కొద్దీ అప్పుడు ద్విజుడు అవుతాడు. అంటే తెలివితేటలు పెరిగే కొద్దీ రెండవ జన్మ ఎత్తినట్టు. అంటే ఫస్ట్ జన్మలో జన్మనా జాయతే శూద్ర అంటే గుడ్డులాగా పుట్టింటాడు మానవుడు. జ్ఞానం వస్తే పిల్ల అయినట్టు లెక్క, గుడ్డులాగా కాకుండా రెండవ జన్మమని. ఈ రకంగా వేదాలు చదివి విప్రుడవుతాడు. ఆ వేదాలను బ్రహ్మజ్ఞానాన్ని ఆచరించిన నాడు బ్రాహ్మణుడు అవుతాడు. ఇప్పుడు ఉండేటటువంటి బ్రాహ్మణులు ఎవరు వేదాలను ఆచరించలేదు, యజ్ఞాలు చేయడం లేదు, చేయించడం లేదు, నేర్పించడం లేదు. అసలు వాళ్ళకే రావు ఈ వేద మంత్రాలు. కాబట్టి వాళ్ళు బ్రాహ్మణులు కాదు, శూద్రులు అని చెప్పవచ్చు. పుట్టుకతో ఎవరు బ్రాహ్మణులు కారు. ఇప్పుడు వాళ్ళ నాయన వకీలైతే మరి ఈ పుట్టినోడు ఎట్లా వకీలు అవుతాడు? వీడు ఆ విద్య చేస్తే అవుతాడు. ఇప్పుడు డాక్టర్ వాళ్ళ నాయన అయితే వారికి పుట్టినోడు ఎట్లా డాక్టర్ అవుతాడు? అట్లాగా వాళ్ళ పెద్దల పేర్లు చెప్పుకొని మేము బాపనోళ్ళం.
మేము అయ్యగాళ్ళం అని మాదే అది హక్కు ఇట్లా జరబడతారన్నమాట. కాబట్టి ఎవ్వరు కూడా బ్రాహ్మణులు కారు. బ్రహ్మ విద్య చేయగలిగిన వాడే బ్రాహ్మణుడు. అధ్యాపనం అధ్యయనం యజనం యాజనం తథా దానం ప్రతిగ్రహం చైవ బ్రాహ్మణానామకల్పయత్. వేదములు చదువువాడు, చదివించువాడు, యజ్ఞములు చేయువాడు, చేయించువాడు, దానం ఇచ్చేవాడు, పుచ్చుకునేవాడు, ఇటువంటి వాడే బ్రాహ్మణుడు. అంటే ఇప్పుడు వీళ్ళు అవన్నీ ఏమి చేయలే, కానీ దానం ప్రతిగ్రహి, దానం పుచ్చుకోవడం మాత్రం బ్రహ్మాండంగా పుచ్చుకుంటారు. ఏమి మూటలు కట్టుకొని డబ్బులు అవి ఇవి అంతా పుచ్చుకుంటారు. అది కూడా కాదు. దానం పుచ్చుకోవడం అంటే తనకంటే గొప్ప పండితుల దగ్గర జ్ఞానం తీసుకోవాలి, తనకంటే చిన్న వాళ్ళకి నేర్పాలి. ఇది దానం ఇవ్వడం, తీసుకోవడం. ఇక మామూలుగా దానం అంటే ఏదో బ్రతుకు తెరువుకు సరిపోయేమైనా పోయినచాట అంతో ఇంతో తీసుకోవచ్చు కూలిమైనా బ్రతకడానికి. కానీ వాళ్లకు అత్యాశలు, వేరే పనులు చేసుకోరు, ఆ లేదు.
పరిమితం అనేది లేదు.
అందుకే బాగా గమనించండి, బాగునోళ్ళు హీనమైన దశలోకే పోతున్నారు,
ఎవరు పెద్దగా వీళ్ళు పురోహితం కూడా పెట్టుకోవడం లేదు. ఎవరు అంతా ఉద్యోగస్తుల మీద చదువుల మీద పోతున్నారు పోతున్నారు
ఎక్కువ పోతున్నారు. ఎందుకంటే ఆ ఒక్క జ్ఞానం లేదు వాళ్ళకు, నేర్చుకోవడం లే.
లేదు.
ఇది చేసుకుంటే ఏమో చదివి పారా, ఆ ఉద్యోగాలు చదువుకుందాము చేసుకుందామని పోతున్నారు.
ఉద్యోగం అది
కాకపోతే జ్ఞానము సంపద కోసం కాదు, జన్మ ఉన్నతి కోసం, ఆత్మ ఉన్నతి కోసం, పరమాత్మను చేరుకోవడానికి మానవ జన్మ వచ్చినది. అటువంటి జన్మను సార్థకం చేసుకొని బ్రతకడానికి మనకు చూసుకుంటే చాలు. అంటే బ్రతకడానికి, తినడానికి, బట్ట కట్టడానికి, ఉండడానికి గూడు, ఇవి ఉంటే చాలు. అంతవరకు మనం సంపాదించుకోవచ్చు. అంతేగాని మరీ వాటి మీదనే ఆశపడుతూ ఉండకూడదన్నమాట.
ఆశ పడకపోతే ఏమున్నది? ఇప్పుడు ఇప్పటికిప్పుడు జరిగితే మళ్ళీ రేపటికి కావాలి కదని ఒకటి ఆశ ఒకటి ఉండాలి.
అదే అదే రేపటికి కావాలా, ఆ
ప్రతి మనిషికి ఉండేది అది. అది ప్రతి మనిషికి ఉంటుంది.
అది అట్లా
చెప్తా, రేపటికి కావాలా పెట్టుకోవచ్చు కొంతమేరకు. కానీ ఎంత అంటే ధనికులు
అంటే ఇప్పుడు ధనికుల దగ్గర ఎంతో ఎంతో తీసుకోవాలంటే ఈయన కూడా
మానవ జన్మ వచ్చింది, ఇది తెలుసుకోవాలి. ధనము కోసం కాదు, ధనమూలం ఇదం జగత్ అంటారు, జ్ఞానం మూలం ఇదం జగత్. ధనం కావాలి, ప్రతివాడికి అవసరమే, అది సరిపోయేంత, ఎంతవరకు సరిపోయేంత. గాలి పీల్చుకుంటాం ప్రకృతిలో, కావలసినంత పీల్చుకుంటాం, మిగిలిన గాలిని ఏం చేస్తాం? ఏం చెయ్యం. అట్లనే అన్నం తింటాం కడుపు నిండా పట్టినంత, ఇంకా ఏం చేస్తాము? ఇంకా చాలంటాం, అన్నీ వదిలిపెడతాం.
వదిలిపెడతాం.
కానీ ధనాన్ని మాత్రము పేర్చుకుంటూ అంటాం, పేర్చుకుంటూ అంటాం, ఇంకా కావాలి.
అదంటే దానికి కడుపు నిండా లేదు, నిండింది లేదు, పరిమితం లేదు.
అదే పరిమితం లేదు కాబట్టి ఈ ఆశకు
వాళ్ళు కనుక్కో వాళ్ళు కనుక్కోలేకున్నారు
కనుక్కోలే కదా, అందరు కనుక్కుంటారు, కనుక్కుంటా కూడా పరిమితం అనేది పెట్టుకోలే, హద్దు అనేది లేదు.
అదే అందులో అందులో కొంత కొంత త్యాగం చేసుకుంటా ఉంటే మనకు చాలు, ఎక్కువ అవసరం లేకుండా కొంత కొంత త్యాగం చే
అది నువ్వు సంపాదించుకుంటే కొద్ది కొద్దిగా గొప్ప అంతో కొద్దిగా గొప్ప అంత దాన ధర్మం చేసుకుంటే పోవాలా.
అట్లా
పుణ్యకార్యాలకు.
పుణ్యకార్యాల కంటే ఈ కాలంలో ఒకటి చెప్తాను చూడయ్యా బాగా. ఇప్పుడు బిచ్చగాళ్ళకు బిచ్చగాళ్ళు దానం చేయించుకునే స్థితిలో లేరు. లేనోటోళ్ళు అస్సలు లేరు. ప్రతి వాడికి డబ్బులు మస్తుగా అంటే వాడు కూడా అన్నం పెడితే తినడు బిచ్చగాడు కూడా, డబ్బులు లే అంటాడు, అంటే సంపాదించుకోనీకే.
లేదు డబ్బులు అంటే అదే.
కాబట్టి డబ్బులు తీసుకునే అర్హతలో లేడు. అన్ని దానముల కన్నా అన్నదానము గొప్ప, కన్నవారి కంటే గనుడు వేమన్న పద్యం చెప్పాడు ఏ పొద్దు. ఎట్లా అన్ని దానముల కంటే ఆ కాలం గడ్డు కాలం, కరువు కాలం, తిండికి లేక ఎందరో పాపం చస్తా ఉన్నారు. అటువంటి పరిస్థితిలో ఆయన ఆ మాటలు చెప్పాడు, ఆ పద్యం చెప్పాడు. లేని వానికి అన్నం పెట్టు పుణ్యం, కానీ ఉన్న వాళ్ళకు పెడితే ఏం పుణ్యం లే, వేస్ట్. ఎందుకంటే అది వ్యర్థమే. ఈ రకంగా మన జీవితాన్ని అన్వయం చేసుకోవడానికే ఈ జ్ఞానమైన వేదము. దినాము కొంత కొంత చెప్తాము. ఒకటే పారి వింటే మీకు సాలైతుంది.